సంపంగి దేవ గన్నేరు వనం.
అమ్మా, ఇది గత పెద్దగా పూసింది, అది ఏం పువ్వు అమ్మా?
అదా అది రోకలి బండ పువ్వు.
ఏ ఇంకా రోకలు వండలు పువ్వులు పోతాయా?
75 నరికేనా ఇట్లా పెట్టుకొని కొట్టుకోవా?
ఏమో నాకు తెలియదు.
నడబెట్టి కొట్టుకునేదంటే బతుకమ్మ వేసిన గురుగు పోతాను రోకలి బండ పువ్వు అంటారు. నీకు ఎవరికైనా
ఆహా, మరి అదే పువ్వు కావచ్చు.
ఇదా?
అది బుద్ధమంద. అయ్యో,
ఏ మెల్లగా నిన్ననే మరి.
అది బుద్ధమందర పువ్వు.
కోయిదమా పూలు కోయిదమా, మంచి మంచి మల్లెలన్నీ మల్లెలేరు తున్నరు వారు, తీరబూసిన పూలైనా తీగ మల్లె పూలోయి సర్వనే సంపంగి పూలు పూలు కోసుతున్నారు వారు, తీరబూసిన పువ్వులైనా అవి తీగ మల్లె పువ్వులోయి దేవనే గన్నేరు వనము వనము పూలు కోసుతున్నారమ్మా, అలలలా పుటిక నింపుతున్నారోయి. విచ్చలవి విడిగా వారు విచ్చలవిడి ఎక్కడోళ్ళక్కడే చెట్టుకి ఎగబడి చెట్టుకి ఎగబడి పూలు కోసుకుంటా ఉన్నారే.
రామ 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 రఘు రామ. అయ్యో దేవి దమయంతి రామ రఘు రామ. రామ రఘు రామ. అయ్యో పుట్టుకలేస్తాను రామ రఘు రామ. చేతి కందిన కాడే పూలు పోసింది అడవిల దమయంతి పుటికల వేసింది. పుటికలోన పూలు వేసుకున్న బిడ్డ తల ఎత్తి ఒకసారి చెట్టు పైకి దోసిందమ్మా. చేతి కందని పూలు ఎంతో అందంగా కనబడుతుంటే అడవిలో దమయంతిది తన తోటి వచ్చిన కోడి పుంజును కోడి పెట్ట పట్టుకొచ్చిన వాళ్ళు ఏమన్నారు? అమ్మ కోడి పుంజు కోడి పెట్ట ఎందుకంటే చెట్టు పైకి ఎగరబెట్టి అందరి కొమ్మ మీద అలి వాయి రెప్పలు కొడతంటే పూలు రాలుతాయో అన్నారు. నా చేతిలో నా అంశం ఉన్నది రామ రఘు రామ.
రామ రామ.
చేతిలోనే ఉన్న అవసరం చేత పట్టింది అడవిలో దమయంతిది. ఒకసారి చెట్టు పైకి ఎగరవేస్తాను అని ఎప్పుడైతే ఎగరవేస్తాందో ఆ ఎడమన బల్లి పలుకుతాంది, కుడి కన్ను వదులుతుందమ్మా. బాల చెట్టు పైకి ఎగరవేసిన రామ రఘురామ, అయ్యో చెట్టు పైకి ఎగరవేసిన రామ రఘురామ.
అమ్మమ్మ అందరానిది ఏదైనా అందంగా కనబడుతుంది. చెట్టు మీద లక్కల పూలున్నాయి బిడ్డ, నువ్వు చెట్టు పైన ఎగిరి కొమ్మల మీద ఆలి దులిపితే ఆ పూలు రాలితే నేను ఏరి కంపలో వేసుకుంటానని ఆ అవసరం ఎప్పుడైతే కొమ్మ మీదకి ఎగిరేసినాదో ఆ కొమ్మ మీద ఆలింది. కొమ్మని బట్టి ఊపుకుంటూ రెప్ప రెప్ప రెప్పలు కొడుతుంటే జల్లు జల్లును జల్లు జల్లును వాన కురిసిన సందం పూలు రాలుతాను. అమ్మో వాళ్ళందరికంటే మొదలుగారు నా పుడికి నిలుతుందని ఏ రాలిన పూలని ఏరుకుంటుంది దమయంతి దేవి. ఈ కొమ్మ వెతికెళ్ళి ఇంకొక కొమ్మ వినాలి. ఆ కొమ్మ దొరుకుతుంది. దులుపంగా గగన మార్గము నుండి అడవిలో ఉండేది అవసలన్నీ అలలలలలలాటలాడుకుంటూ పోతానే ఆట. తన సాటి కుల బాంధవుల చూసింది. ఎంత ఆనందంగా పోతానే అని దమయంతి దేవిని మర్చిపోయి అలలారే మరే భారెప్పలు కొట్టింది గానాదేవత. రెపరే భారెప్పలు కొట్టింది గానాదేవత. కుల బాంధవుల్లా కూడింది రామనోరమ. కుల బాంధవుల్ల కూడి వాడు తూలి పాడి అడవి వెళ్ళిపోతా ఉన్నది. ఒక్క యామిడ కాదు, రెండు యామిడ కాదు, 780 యామిడ దూరం అడవిలో తిరుగుతున్నారు అంశాలన్నీ. నర్ర అడవిల కొలడ, కొలడ అంటే తుంగగిరియాల మడుగు. అంశాలన్నీ ఈ బాతుల విధము ఆ నీళ్ళల్లాలి కాయే గడ్డ దుంపగడ్డ అటువంటి మాత్రం నీలేరు గడ్డలైనా నీళ్ళల్లో మునుగుకుంటే తేలుకుంటే గడ్డలు ఎరగ తింటూ ఉన్నాయి.
ఆ అంశం ఒక్కటి మాత్రం కాయగడ్డ కన్న మూల పురుగులు పుట్ర తినేది కాదా? ఎత్తటి ఒక గుంటి ఉంటే ఆ గుంటి మీద ఆలి ఈ అంశ వాటి ఆటపాట చూస్తారు. ఈ అంశ సంగతి అడవిలో ఉన్నది, పూల తోటల్లా.
మరి ఎవరయ్యా ఆ దమయంతిది ఆ పుట్టుకరిన పువ్వులు ఏరుకున్నదే. పువ్వులు ఏరుకున్న బిడ్డ ఒకసారి చెట్టు పైకి చూసి, అమ్మా రాజు హంస ఎక్కడున్నావమ్మ, రావమ్మ మన ఇంటికి పోదాము అని ఒకసారి చెట్టు పైకి చూస్తే హంస కనబడతలేదు. హంస కనబడకపోతే ఆ అడవిలోన ఆ తోటలో దమయంతి దద్దరెళ్తుంది. నాలో పరగల చూస్తే ఎక్కడ చూసిన హంస కనబడతలేదే, ఎడ చూసిన హంస కనబడతలేదు. ఆ తండ్రి హంసను చేతికి ఏమన్నాడు, బిడ్డ నీకు హంసను చేతికి తన ఏ ప్రకారంగా తీసుకపోతాను ఆ ప్రకారంగా తీసుకురాకపోతే అమ్మా దమయంతి నిలబెట్టి నీ తల కొడతాను అన్నాడు.
అరే
హంసలేని ఎడల నేను ఇంటికి ఎట్లా పోనాని ఆ పూల తోటలో దమయంతి మొఖాన కొంగు పెట్టే అయ్యో మొఖాన కొంగు పెట్టే అవలారు, అయ్యో నా రాజహంస రాజహంస, అయ్యో నువ్వేడబోతేవమ్మా రాజహంస, నువ్వు లేని మేడలకు మేడలకు నేనెట్లా పోదునమ్మా రాజహంస, నన్ను అన్నా నా తండ్రి నా తండ్రి, నన్ను ఎన్ని దెబ్బలు కొట్టు నా తండ్రి, నన్ను ఎన్ని మాటలు తిట్టో నా తండ్రి, నా ప్రాణం ఏడ తిట్టడోనే రాజహంస, నాతోని పాటుగానే రాజహంసో, నిన్ను చేసుకొని రాకున్నా బాగుండునా, నా ద్రౌపది పాడవాడా పాడవాడా, అయ్యో నాదేమి దుర్బుద్ధి రాజహంస, వల్ల వల్ల ఎడతాంది దమయంతి, వల్ల వల్ల ఎడతాంది ఆ పూల తోటల.
అరే మరి తనతోడు పోయినా?
ఏందరా మొన్న ఎందుకు వెళ్తారు బాబా?
అమ్మా
బుజ్జి నన్ను
అయ్యో కొల్లా చెల్లె, నేనెందుకంటేనే అసలే అన్నా నేను.
నువ్వేమన్నా అలా అంటే నువ్వు నోరు పట్టుకొని నాట్యం
మరి అడిగిన ఎవడన్నా ఏమన్నా అన్నాడా? నువ్వే అన్నా? ఎవర్రా?
అవో నిన్నంట కదా నిన్నంట నిన్నంట అని అంటున్నా.
అంతేనా? మరి నువ్వు అనలే నేను మరి ఎవడన్నా వచ్చిండా ఏంది?
అవో నన్ను ఎవడన్నా
ఎవడన్నా ఏమన్నా అన్నాడా? అవ్వా చెప్పు, తాడు తింటే వాడి చుట్టూ చెప్పులు కడతా.
లేదమ్మా,
ఎవర్రా ఎవర్రా ఆఖర్రా?
ఎవర్రా ఎవర్రా? అచ్చ నాగర్రా. ఆఖరికి ఎందుకురా?
అయ్యో మాట ముచ్చట చల్లని కూడా నీది అనుభసారిగా.
నువ్వు అనుమసారివే. నేను అనవసరాన్ని కాబట్టి నేను వివరాలు చెప్తా కాబట్టి అందరు నా దగ్గరికి వస్తారు.
అందరూ
ఎందుకు వెళ్తారు బాబా?
లేదమ్మా, నన్ను ఎవరే అనలే, నేను భయపడలే. కానీ నాతోని పాటుగా తీసుకొచ్చుకున్న నా రాజు హంస చెట్టు పైకి ఎగరవేసిన గాని నా హంస కనబడతలేదమ్మా.
అయ్యో నువ్వు నీ ఒక నచ్చినా చూసినావా?
ఓ నామకం రాలే.
నువ్వు అలవాటు పోతుంది కదా ఆ తోటలకు, అటు ఒక కనబడా, నీ ఒక కనబడా.
రాలేదవ్వా, రాలేదవ్వా.
నువ్వు దిక్కొచ్చినా
మరి నీవు ఒక నచ్చినాదే ఏంది పాపం పాపం.
నాది కూడా రాలే. మనం ఒక్కసారి తోటంతా గాలిచ్చినట్టు చేద్దాం. తోటంతా గిరగిర గిరగిర తిరిగి ఎక్కడ కనబడతలేదు.
ఆయ్!
అవ్వా తనకంటే ముందుగా ఇంటి వచ్చది.
అమ్మా అంశాలను వదిలిపెట్టి అట్లా పోదమ్మా.
పక్షుల విశ్వాసం పెద్దది.
ఎట్లనయ్యా
నిన్న మదిగాల రాకుండా రేపైనా వస్తుందమ్మా.
ఏ రోజు రాంది?
ఓ నా పెట్ట, ఓ నా పెట్టని పావురం కొద్ది పసి పాపని తెచ్చి సాదినట్టు సాదిన చిన్న పిల్లని తెచ్చి సాదితే అయితే ఈడొచ్చినాక ఇది ఏం చేసింది అంటే గద్దను కూడా భద్రజలం పోయింది.
ఏమైంది?
అబ్బో, నీ పెట్ట.
నా పెట్ట మగద్దను కూడి భద్రజలం పోయి
మరి మళ్ళీ ఎట్లా వచ్చింది గంత దూరం పోయి?
అక్కడికి పోయి అది ఏం చేసింది అంటే 16 గుడ్లు పెట్టినట్టున్నది. 32 పిల్లలు చేసింది.
గుడ్డు పోయితే రెండు చేస్తా.
నేను అవడాల సామురా.
అహో, నీ సంగ ఇద్దరు సంగ. బా,
అయితే మా ఊరు వాళ్ళు తిరుపతి శ్రీరంగ కాశీ కాళేశ్వరం అని పోయి తిరుకుడు తిరుకుడు రాంగ రాంగ వీళ్ళు భద్రాచలం కూడా చూద్దామని మా ఊరు వాళ్ళు బస్సు పట్టుకొని పోయారు.
ఒక్క గుడి పోయితే రెండు చేస్తుంది.
వాళ్ళు గుత్త బస్సు పట్టుకొని పోలే.
ఏయ్! గుత్త గుత్త.
ఆ బస్సు పట్టుకొని మా వాళ్ళు మొక్కులు అప్పచెప్పుదామని ఆ బస్సును గుడి ముంగట ఆపి వీళ్ళు గుళ్ళో పోతాంటే మా పెట్ట వాళ్ళని చూసి బాబు మా ఊరు వాళ్ళు వచ్చిర్రు, మా ఊరు వాళ్ళది ఈ బస్సు, వీళ్ళంతా మా ఊరు వాళ్ళే అని ఆ బస్సు మీద మళ్ళా ఎక్కి ఆ మా ఊరోళ్ళతో పాటు వచ్చి మళ్ళా మా ఇంటికి వచ్చి కుక్క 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 అనుకుంటూ వచ్చి నా దాంట్లో నా దాంట్లో అంటే
అబ్బా, మా ఇంటికి వచ్చి నా ఆటలో వచ్చింది, నా ఆటలో వచ్చింది. ఈ గూట్లవా?
ఇగో గూడు ఇదే. నువ్వు గట్టిగా ఎవరు మొదలు నీ తాడు తెంపితే నీ నోట్లో మాది వాళ్ళు వచ్చి నోరు పూస్తాను.
అమ్మా మరి నువ్వేమంటావేమే?
ఓ నాది నా పుంజు కావాలా? పుంజు పిల్లిని కూడా పల్లె లేదు కదా నా పుంజు.
అవ్వ, దీని బల్బు చూడిగా.
పిల్లికున్న దాని వైరం పడతా
నీకు ఎవరుగా సాయిత ఇద్దరు ఒక్కరికే మంచిగా కలిసి మెలిసి.
సాయిత ఒక దిక్కు మీద పిల్లవాడు
అవ్వా, ఓ దొరసాని, ఈ బిత్తిర్ల నీకు ఏడ దొరికింది వీళ్ళు?
ఓ
నేను పాడమని అత్తండి దొరికింది బిడ్డ.
పురాగా బిత్తిరోళ్ళు ఆరా మేము.
కాదు కానీ అదో తన పుంజో దాని పెట్ట గద్దను కూడి భద్రచలం గతకు నువ్వు పుంజు పడుతుందా అవ్వ? అది పెద్ద బిత్తిర్లు అంటే.
పెట్టకు. ఓ వారు కొడుకు పెట్టరా
అది గద్ద మొగదా పెద్ద ఆడదా గూటి సాయిత
మరి ఇదో పిల్లింగ్ గుడి పని అయిపోయింది తిన్నాడ.
మరి ఇక పుంజు పిల్లిని కూడా పల్లెకపోతే మళ్ళీ ఎట్లా వచ్చిందమ్మా?
మరి నీకెవరక తెల్లారంగా 4 గంటలకు వచ్చి నా కంచె కూడా కూర్చొని
అంటేనే వీళ్ళంతా లేచారు.
వీళ్ళందరూ లేచి పని చేసుకుంటారు. నా పుంజు గుర్తే
అయితే నా అంశ
నీ పుంజు కుయ్యపోతే ఎవరు లేకపోదురు.
లేవరు. నా సోదరు లేనాడు అబ్బో నా పుంజు గుర్తనే లేస్తానని తీసుకుపోయి కట్టమైనగా మెచ్చింది. నరియా రాత్రి లేచింది, దొంగ వీలిపోయింది, ఉన్నది దిగిపోయింది.
ఏమైందమ్మా? పోయేవారు కదా, బూరే మిగిలింది. ఇవాళ పోయే వరకు.
మరి నా అంశ తిరిగి వస్తుంది అంటారా?
నీ అవసరం ఇదివరకు ఇంటికన్నా పోయి ఉండాలి, లేకపోతే డబ్బునే ఇక్కడ ఏడు తిరుక్కుంటున్నా రేపటి వరకైనా వస్తుంది.
అత్తది రేపటి వరకైనా వస్తుంది అవ్వ.
వస్తుంది కానీ మరి ఇంటి వెనక తప్పని అంశ లేకపోతే మా తల్లితోనే మా తండ్రితోనే చెప్పొద్దమ్మా.
మీ తల్లి చెప్పిన ఏం కాదు కానీ
నేను అడిగినా చెప్పా గాలంజే నోరు పట్టండి అని చెప్పుకొని చెప్పు.
ఎవక లంజ లంజ అంటే ఏంటే నేను చెప్పాను తెలుస్తాను కానీ
ఇదే మూడు ముచ్చట్ల నిజంగానే.
సరే బరే బరే వెనక మరలిది ఏడొక బిడ్డ అంశ ఎంత, అంశ విసాదెంత, అసలు అంశాలు ఇంకా 10 కావాలన్న తెప్పిస్తాడు మీ నాయన.
చెప్పను పాడి.
అడగల్లి వాళ్ళే ఏడుగ తమ్ములరా దబాదల ఇంటికి వచ్చిర్రు. నువ్వు మా గండ ఉన్నావు, నువ్వు దాటిపోవాలని అనుకున్నారు. కాడలేవా ఇవ్వు బిడ్డ
ఓ నాయిడా, నీ ముఖం అంతా ఇసుకపోయిందే బిడ్డో.
ఏమైపోతాను?
పోతాందా
ఏంది బిడ్డో, ఏం సైగలే?
మమ్మీ?
ఏయ్, ఆడపిల్లని ఇంట్లో తీసుకొచ్చిన వాళ్ళ బిడ్డ ఇల్లు చేరింది కదా అని సంబరపడ్డారు.
సంబరపడ్డది.
మరి అంశేది బిడ్డ అని అడిగిన వాళ్ళు కాలేదు, అంశేది బిడ్డ అని అడిగిన అవ్వ కాలే, అయ్య కాలే, అవసరమైంది నేను ఆయన నా బిడ్డ చెప్పింది కాలే. ఇక ఇక్కడ సంగతి ఇట్లా ఉండంగా ఇక్కడ సంగతి ఇట్లా ఉండంగా నిత్య నగరంలో కాపులు కరణాలు మాత్రం బాణాలు అటువంటి యొక్క మాత్రం కూర్చే కాళ్ళు పడుచుకోవాలగలరు. ఎండాకాలం పనులు లేని దినవల్ల ఏం చేస్తారయ్యా కూటకాలంటే పడుచు పిల్లలు వేటకు పోతారు. కౌజులకు, ఊరేళ్లకు, కుందేళ్లకు వేట పోదాం, అడవికి వేట పోదాం. ఇమ్మడి బాణాలు ఇప్పుడు సందడి బాణాలు సంకర కట్టుకొని ఇక ఎర్ర జెండలు కట్టిండు. ఇక వెళ్ళిపోదామన్నారా.
ఓ జంపుగా.
జంపిగా జుంపిగా తన రాయిగా కోయిగా అని
పారా పారా.
ఇమ్మడి బాణాలు ఇమ్మడి కట్టి సందడి బాణాలు సంకర కట్టి.